నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. నల్లమల అడవుల్లో నయా దందా గుళ్ళను మాయం చేస్తున్న కేటుగాళ్ళు. అనగనగా నాగలుటి దేవాలయం. ఈ దేవాలయం వెంకటాపురం నుంచి srisailam పాదయాత్ర వెళ్లే మార్గంలో ఉంటుంది. ఈ ఆలయంలో వీరభద్రస్వామి కొలువై ఉంటారు. srisailam నడిచే వెళ్లే భక్తులకు కాపలా ఉండేందుకు ఈ స్వామిని ప్రతిష్ఠించారని చరిత్ర చెబుతుంది. వెంకటాపురం నుంచి srisailam నడిచే వెళ్లే మార్గంలో భక్తులు తప్పిపోకుండా సరైన మార్గంలో srisailam మల్లన్న దగ్గరికి ఈ స్వామి చేరుస్తారని భక్తుల నమ్మకం. అందుకే ఈ స్వామికి కాపలా వీరభద్రుడు అని పేరు కూడా ఉంది. ఎన్నో వందల సంవత్సరాల క్రితం విజయనగర సామ్రాజ్యం రాజు ఈ ఆలయాన్ని నిర్మించారు. కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన ఈ వీరభద్ర ఆలయంలో అప్పటి రాజులు నిధులు దాచిపెట్టి ఉంటారని దురుద్దేశంతో గుప్త నిధుల వేటగాళ్లకు దాడిలో ఈ దేవాలయం అంతరించిపోతుంది. కనీసం ఇప్పటికీ ఒక వంద సార్లైనా గుప్త నిధుల కోసం ఈ దేవాలయంలో త్రవ్వకాలు జరిపి ఉంటారు. అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఈ ఆలయం ప్రక్కన మండపంలో ఎంతో ప్రాచీనమైన పెద్ద నంది విగ్రహం ఉంది. ఈ నంది కూడా కూడా ఈ గుప్త నిధుల వేటగాళ్ళ దాటికి రెండు ముక్కలైపోయింది. మనిషికి ఎంత అత్యాశ ఉందో చూడొచ్చు. ప్రాచీన మన కళా సంపదను కాపాడాల్సింది పోయి ఇలా గుప్త నిధుల కోసం పురాతన ఆలయాల త్రవ్వి విగ్రహాలు బయటపడేసే స్థితికి వచ్చారు దుండగులు. ఫారెస్ట్ అధికారులు ఎప్పటికప్పుడు దాన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నా మళ్ళీ కొత్త టీంలు పుట్టుకొచ్చి తవ్వకాలు జరుపుతున్నారు. తవ్వకాల్లో కూడా కొత్త రకం పరికరాలు వినియోగిస్తున్నారు. భక్తితో దేవుని ఆరాధించాల్సింది పోయి లేని ధనం కోసం దేవుళ్ళను ఆలయాలను ధ్వంసం చేస్తున్నారు కేటుగాళ్ళు. తాజాగా నాగలూటి దేవాలయంలో తవ్వకాలు జరుపుతున్న ఐదుగురు దుండగులను ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. వారిలో ఇద్దరిని అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు పరారులో ఉన్నారు. అరెస్ట్ అయిన ఇద్దరి నుంచి సమాచారం సేకరిస్తున్నారు. పరారైన ముగ్గురు కోసం గాలింపు చర్యలు చేపట్టారు ఫారెస్ట్ అధికారులు. ఇప్పటికైనా ఈ గుప్త నిధుల వేటగాళ్లపై కఠిన చర్యలు తీసుకుని నల్లమల అడవి ప్రాంతంలో ఉన్న ప్రాచీన ఆలయాలను గుప్త నిధుల వేటగాళ్ల బారిన పడకుండా కాపాడాలని హిందూ సంఘాలు కోరుతున్నాయి.